హలో అండి, నమస్కారం. ఈరోజు plantar fasciitis and tarsal tunnel syndrome అంటే ఏందో తెలుసుకుందామండి. మీలో చాలా మంది ఎర్లీ మార్నింగ్ లేవగానే first step unbearable pain feel అవుతుంటారు. అది దేని వల్ల వస్తుందంటే మన పాదాల దగ్గర ఒక బ్యాండ్ ఉంటదండి, టిష్యూ బ్యాండ్. అది ఎప్పుడైతే ఓవర్ స్ట్రెచ్ అయినప్పుడు, ఇన్ఫ్లమేషన్ అయినప్పుడు షార్ప్ షూటింగ్ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంటది. ఇది జనరల్ గా ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ స్టెప్ లో అన్బేరబుల్ పెయిన్ వస్తుంటది. తర్వాత స్లోగా వాకింగ్ చేస్తుంటే ఆ పెయిన్ అనేది రిలీవ్ అవుతుంటది. అగైన్ మీరు ఎప్పుడైతే ఎక్కువసేపు కూర్చున్నప్పుడు, ఎక్కువసేపు స్టాండింగ్ ఉన్నప్పుడు అగైన్ మళ్ళీ కొన్ని ఒక ఫ్యూ స్టెప్స్ వరకు అన్బేరబుల్ పెయిన్ ఉంటుంటది. ఇది నార్మల్ గా మనకి లాంగ్ స్టాండింగ్ వల్ల, మళ్ళీ జంపింగ్స్ చేస్తుంటారు, సో దాని వల్ల మళ్ళీ కాఫ్ మజిల్ బాగా టైట్నెస్ ఉండడము, ఇవి కొన్ని రీజన్స్ వల్ల మనకి ఆ ప్లాంటర్ ఫేషియైటిస్ అనేది వస్తుంటది. ఇందులోనే మనకి టార్సల్ టన్నల్ సిండ్రోమ్ అని కూడా ఉంటదండి. అది ఏమవుతుందంటే మన నర్వ్, టిబియల్ నర్వ్ అనేది కంప్రెస్ అయినప్పుడు మనకి ఎట్లా ఉంటదంటే పాదాల దగ్గర నమ్నెస్ తిమ్మిలో రావడం, టింగ్లింగ్. ఇది నైట్ టైంలో పెయిన్ ఎక్కువ వస్తుంటదండి. ఎక్కువసేపు వాక్ చేసినప్పుడు మనకి హెవీనెస్ అనిపించడము, వీక్నెస్ అనిపించడం అనేది వస్తుంటది. సో ఈ రెండు కండిషన్స్ ఎందుకు చెప్తున్నంటే ఆ సిమ్టమ్స్ అనేటి సిమిలర్ గా ఉంటాయి. సో మనం మీరు కూడా ప్లాంటర్ ఫేషియైటిస్ అని వదిలేయడము అలా ఉండకుండా ఒక ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను. సో దీనికి ట్రీట్మెంట్ ఏంటిది? ఇప్పుడు ప్లాంటర్ ఫేషియైటిస్ కి అయితే మనం ఆ టిష్యూని రిలీజ్ చేయడము, soft tissue, plantar fascia stretching, మళ్ళీ మన calf stretching, foot strengthening exercise చేయడము, ఇవన్నీ చేస్తూ ఉంటాము. మళ్ళీ మనకి టెకార్ థెరపీ అని చేస్తుంటాము. మన పెయిన్ రిడక్షన్ కి మనకి IFT అలా యూస్ చేయడం అవుతుంది. అదే మనకి టార్సల్ టన్నల్ సిండ్రోమ్ అనుకోండి, దానికి నర్వ్ గ్లైస్ చేయడము, స్ట్రెంథనింగ్ చేయడము, అండ్ ట్రిగ్గర్ పాయింట్స్ ఉంటే ట్రిగ్గర్ పాయింట్స్ రిలీజ్ చేయడము, ఇది జనరల్ గా చేస్తూ ఉంటామండి. మీకు ఇంకా పెయిన్ తగ్గట్లేదు అనుకున్నప్పుడు మీరు ఎంతవరకు ఎర్లీగా డాక్టర్ ని కన్సల్ట్ అవుతారో అంత ఫాస్ట్ రికవరీ అనేది ఉంటుంటుందండి. మీరు మీ ఆర్థోపెడిక్ డాక్టర్ కానీ మీ physiotherapist డాక్టర్ కానీ కన్సల్ట్ అవ్వండి.